Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను అబ్బా. చాలా రోజుల తర్వాత వీడియో, నేను ఏదో బ్లాగ్ షూట్ చేద్దాం అనుకున్నా, బ్లాగ్ అయితే కుదరలేదు. అందుకే ఇలా ముగ్గు అయితే పోస్ట్ చేస్తున్నాను అనమాట. అరుణాచలం వీడియో చాలా రీచ్ వస్తుందేమో అనుకున్నా, ఎక్కడేసిన గొంగలు అక్కడే అన్నట్టు ఒక సామెత గుర్తొచ్చింది. రామేశ్వరం వెళ్ళినా శనేశ్వరం పోదంట అని సామెత మన పెద్దవాళ్ళు ఎప్పుడు చెప్తుంటారు కదా, నాకు అదే స్ట్రైక్ అవుతుంది ఎప్పుడు కూడా నా విషయంలో. అంటే నా విషయంలో కాదనుకోండి, ప్రతి ఒక్కరి విషయంలో అప్పుడప్పుడు అలా అనుకుంటూ ఉంటాం, మామూలే. మొత్తానికి ముగ్గు అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి. మొన్న కూడా ఒక లాంగ్ వీడియో పోస్ట్ చేసిన ముగ్గు వీడియో అనమాట. వ్యూస్ ఎట్లా వస్తాయో చూద్దామని చెప్పేసి బ్లాగ్స్ అంటే చేయలేకపోతున్నా, ఎందుకంటే ఎదవ సోది ఎదవ పంచాయతీ అని డైలాగులు ఉంటాయి కదా, అవి పెట్టలేక సైలెంట్గా నా పని నేను చేసుకుంటున్నాను అనమాట. పెద్ద రీజన్స్ ఏం లేవు. నేను బ్లాగ్ షూట్ చేయాలంటే నా మొబైల్ సహకరించాలి ఫ్రెండ్స్, అంతే, ఏం లేదు. నా మొబైల్ ప్రాబ్లం అయింది, అది స్టోరేజ్ ఫుల్ అని చూపిస్తుంది. మెమొరీ కార్డ్ వేసినా వేసిన తర్వాత కూడా అది ఏమైందో ఏమో అర్థం కావట్లేదు, క్లారిటీ రావట్లేదు అనమాట మొబైల్లో. అందుకని చెప్పేసి మా బావ ఒక టూ మంత్స్ ఓపిక పట్టు, మా బావ రీసెంట్గా మొబైల్ తీసుకున్నాడు కదా, కొంచెం అది క్లియర్ అయిన తర్వాత నీకైతే ఫోన్ తీపిస్తానని చెప్పాడు. మేమేం ముప్పై వేలు నలభై వేలు పెట్టి ఫోన్ తీసుకోలేములేండి, అంత రిచ్ అయితే మేము కాదబ్బా. ఏదో ఒక ten thousand eleven thousand twelve thousand అలా మాత్రమే తీసుకుంటా, అంతకంటే ఎక్కువ కాస్ట్ అయితే నాకు ఇష్టం ఉండదు పెట్టడము. ఎందుకనంటే ఇప్పుడు నేను యూట్యూబ్ చేస్తున్నా కాబట్టి తీసుకోవచ్చు, బట్ ఎందుకు మనకున్న సిచ్యువేషన్స్కి మనము మెయింటైన్ చేయగలిగేది కొంచెం అమౌంట్ మాత్రమే, అంతకంటే ఎక్కువ మనము పెట్టాలన్నా కష్టమే. ఎందుకనంటే మా బావకి ఇబ్బంది కలగకూడదు అని నా అభిప్రాయం అనమాట. మా బావ మాత్రం మంచిదే తీసుకో అన్నాడు, మా తమ్ముడు మాత్రం నీకు డబ్బులు ఏం ఊరికొస్తున్నాయా, చిన్న ఫోన్ తీసుకో అన్నాడు అనమాట. అది మెయిన్ మ్యాటరు. ఇంకా వాళ్ళు చెప్పిన తర్వాత నేనేం కాదనను, నాకు ఎందుకంటే మొబైల్స్ గురించి ఏం తెలియదు, వాళ్ళు ఏది కొనిస్తే అదే తీసుకున్నా ఫస్ట్ నుంచి కూడా. నాకు సెల్ఫీ పిచ్చి ఎక్కువ అనమాట, సెల్ఫీలు బాగా రావాలి అని. మా తమ్ముడు కెమెరా క్వాలిటీ కొంచెం మంచిగా చూస్తాడు నాకు, ఇంక అంతే. మిగతాది ఏది అంటే గేమ్స్ బాగా ఆడుకునేదాన్ని ఒకప్పుడు, యూట్యూబ్ పెట్టక ముందు మంచిగా గేమ్స్ ఆడుకుంటూ టైం స్పెండ్ చేసేదాన్ని. ఇప్పుడు గేమ్స్ లేదు, ఏది లేదు, స్టోరేజ్ ఫుల్ స్టోరేజ్ ఫుల్ అనమాట. అందుకే ఏమీ చేయలేకపోతున్నాం. నాలాగా ఎవరన్నా ఉన్నారా నిజంగా? అబ్బా ఈ యూట్యూబ్ పుణ్యమా అని చెప్పేసి లైఫ్ అంతా చేంజ్ అయిపోయింది. అసలు యూట్యూబ్ అంటే ఇంకా మొబైల్ తీయాల్సింది ఎక్కడికి వెళ్ళినా కానీ, కానీ నేను ఎక్కడ మొబైల్ యూస్ చేయను చాలా వరకు కూడా. సింపుల్గా నేను నేను ఎలా ఉంటానో అలానే ఉంటాను. ప్రతి దానికి ఫోన్ అయితే తెయ్యను, ఎందుకో నాకు చిరాకు అనిపిస్తుంది. ప్రతిది కూడా షూట్ చేయాలి పెట్టాలి అని అంటే కొంతమందికి ఏంది వీళ్ళు ప్రతిది పెడతా ఉన్నారే అని అనుకుంటారు. అది కాక నా ఛానల్లో ఏంటంటే ముగ్గు వీడియోసే బాగా వెళ్ళినాయి కాబట్టి ఆల్మోస్ట్ ముగ్గులే చూస్తారు. నేను మామూలుగా బ్లాగ్స్ పెట్టినా ఎవరు దేకరు, అది మెయిన్ విషయం అనమాట. అందుకు వాళ్ళకి ఎందుకు చిరాకు తెప్పించడం అని కూడా కొంచెం అవాయిడ్ చేసిన. జస్ట్ ఇంకా వన్ మంత్ కానీ టూ మంత్స్ కానీ అయిపోతే నేను మొబైల్ కొత్తది తీసుకుంటే బ్లాగ్సే పెడతాను. ఆల్మోస్ట్ నేను బ్లాగ్సే ట్రై చేయాలి, మనమంటే నిరూపించుకోవాలి. ఎవరో వీళ్ళన్నారు వాళ్ళన్నారు అని భయపడేదంటూ ఏం లేదు. ఆ నిమిషానికి కొంచెం బాధపడతా, ఏ వీళ్ళు ఏంటి ఎప్పుడు నెగిటివ్గా తీసుకుంటారు. ఒక మనిషి ముందుకెళ్తున్నారంటే మనం చేతనైన సహాయం చేయాలి, అంతేగాని వెనక్కి తోస్తా ఉండకూడదు పొద్దస్తం కూడా. నాకు ఇప్పుడు ఒక టూ మంత్స్ నుంచి మానిటైజేషన్ అయింది అన్న దగ్గర నుంచి కూడా నాకు ఏదో జరుగుతూ ఉంది. నన్నే అన్నారు అన్నట్టు కొంతమంది ఫీల్ అవుతున్నారు. ఒకటి మన మనసుకు నచ్చనప్పుడు ఆ పర్సన్ ఏం మాట్లాడినా మనకే అనిపిస్తుందండి. బేసిక్గా ఇప్పుడు యూట్యూబ్లో కూడా మనం చాలామందితో పరిచయం అయింది, చాలామందితో మనం మాట్లాడడం లేదు. అంత మాత్రం చేత వాళ్ళు నన్నే అన్నారు అని అనుకోకూడదు. ఒక మనిషితో మాట్లాడి మనం మాట్లాడట్లేదు అన్నప్పుడు ఆ మనిషి వీడియోలే చూడకుండా బెటర్ అని నా ఒపీనియన్. ఎందుకనంటే రీసెంట్గా నాకు కూడా నేను కొంతమందితో మాట్లాడినప్పుడు సడన్గా నాకు సజెషన్లోకి వచ్చింది. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేస్తున్నాం కాబట్టి వస్తుంది మనకి, ఇక వీడియోస్ అన్నీ వస్తాయి మనకి. నేను చూసినప్పుడు నాకు అనిపించింది, ఓహో నన్ను ఉద్దేశించి ఏమన్నా పెట్టారా అని. తర్వాత మా బావకు చెప్తే తలకాయలో బు ఏమంటారు బుర్రలో గుజ్జుందా లేదా నీకు కొంచెమన్నా, నువ్వు వాళ్ళ గురించి ఆలోచించడం వదిలేసి ఒక్కసారి మాట్లాడినప్పుడు అవన్నీ పట్టించుకోవద్దు, నువ్వు నెక్స్ట్ ఏం చేయాలి యూట్యూబ్లో ఎలా మాట్లాడాలి అనేది ఆలోచించుకో, ఎప్పుడు కూడా డౌన్ అయిపోయినట్టుగా ఉండొద్దు అని చెప్పేసి ఎంకరేజ్మెంట్ అనమాట మా బావ. నిజంగా అంటే ఇలాంటి పర్సన్ ఉండాలండి ఎవరి లైఫ్లో కానీ. మా బావ అయితే నాకు ఎంకరేజ్మెంట్ చాలా ఇస్తాడు. నేను మాత్రం అక్కడే ఉంటా, ఎక్కడేసిన గొంగళి అక్కడే అన్నట్టు నేను ఎక్కడ వేసిన దాన్ని అక్కడే ఉంటా. ఎంతసేపు డిప్రెషన్ అనమాట, వీళ్ళేమన్నారు వాళ్ళేమంటున్నారు నాకు భయంగా ఉందని. మా బావ మాత్రం అవన్నీ పట్టించుకోవద్దు, గొర్రెలాగా ఉండొద్దు అని అంటాడు. నిజంగా ఇది మాత్రం హ్యాట్స్ ఆఫ్ అనమాట. దాంట్లో ఒప్పుకుంటాను మా బావని, నాకు మంచిగా ధైర్యం చెప్తాడు. ఏదైనా వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నా కూడా దీని గురించి మాట్లాడు, దాని గురించి మాట్లాడు అని చెప్పేసి. నేను చెప్పాలనుకున్నది ఒకటే, మనసులో నా మీద ఇష్టం ఉన్నప్పుడు నేనేం మాట్లాడినా వీడియో పర్పసే మాట్లాడింది ఆ అమ్మాయి, మనకు అనవసరం అనుకుంటారు. నా మీద నెగిటివిటీ, కోపము, అసూయ, ద్వేషం, పగ ఇలాంటివి ఉన్నప్పుడు నన్నే నన్నే అనుకుంటారు అనుకుంటున్నా నేనైతే. ఈ మధ్య చాలామంది ఎనిమీస్ అయిపోయారబ్బా, ఎందుకో తెలీదు. అందుకే అనమాట ఈ విషయం అయితే చెప్పాలనిపించింది. షార్ట్ వీడియోలో షార్ట్గా చెప్తే అర్థం అవ్వట్లేదని లాంగ్ వీడియోలో లాంగ్గా చెప్పాను అనమాట నేను. ముగ్గులు అయితే ఎలా ఉన్నాయి, బాగున్నాయా లేదా? ఇంకో విషయం ఇంకో విషయం మర్చిపోయి ఆగండి ఆగండి. ముగ్గు వీడియోలు లాంగ్ వీడియోగా తీయమంటారా వద్దంటారా? ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దబ్బా ఎవరు.